రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఒకటి, రేషన్ కార్డ్స్, కొత్త రేషన్ కార్డ్స్ ఒకటి, ఇందిరమ్మ ఇండ్లు. సో ఈ నాలుగుటికి సంబంధించి డిఫరెంట్ మండల స్థాయి అధికారులు, ఫీల్డ్ స్టాఫ్ అధికారులు, డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నారు కాబట్టి సో రైతు భరోసా వచ్చి అగ్రికల్చర్ అండ్ రెవెన్యూ కలిసి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆత్మీయ భరోసా అంటే భూమి లేని నిరుపేదలకి పన్నెండు వేలు, ఆరు వేలు ఒక విడత, ఆరు వేలు ఒక విడత అది ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డ్స్ ఒక ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల అంటే ఏపీఓ ఈజీఎస్ టీమ్ ఒకటి ఇన్వాల్వ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇంకొకటి వచ్చేసి కొత్త రేషన్ కార్డ్స్. కొత్త రేషన్ కార్డ్స్ చేయాల్సింది కూడా రెవెన్యూ వాళ్ళు చేయాలి, కానీ వాళ్ళకి ఫీల్డ్ లెవెల్లో స్టాఫ్ లేకపోవడం వల్ల మనకి అంటే ఎంపీడీఓ అండ్ పంచాయత్ సెక్రటరీస్ని కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడంలో. సో ఇందిరమ్మ ఇండ్లు, దీనికి కూడా మనము ఆల్రెడీ చాలా సర్వేస్ చేస్తున్నాము. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ బ్యాక్ ఎండ్లో ఒక లిస్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది. దాని నుండి మళ్ళీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇవి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ స్కీమ్స్కి సంబంధించి ఒక్కొక్క స్కీమ్కి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు యాక్షన్ ప్లాన్ ఒకటి, ఫీల్డ్ వెరిఫికేషన్ ఏంటి, ఇవాళ మనం మీటింగ్ పెట్టుకున్నాం. పదహారో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా మనకి విలేజ్ లెవెల్లో వెరిఫికేషన్ అనేది జరుగుతుంది ఈ నాలుగు స్కీమ్స్కి సంబంధించి ఫీల్డ్ వెరిఫికేషన్. దాని తర్వాత ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామ సభలు పెట్టడం జరుగుతుంది. సో ఆ గ్రామ సభలలో ఏంటంటే మనకు ఎలిజిబిలిటీ, ఈ నాలుగు స్కీమ్స్లకి మనం ఈ వెరిఫై చేసిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏదైతే ఉందో దాన్ని గ్రామ సభలో డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో ఈ డిస్ప్లే చేసినప్పుడు గ్రామ సభలో చాలా మిస్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కొందరిది మాది రాలేదు అట్లా ఏమైనా అంటే కూడా మనము వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్స్ కలెక్ట్ చేసుకొని ఫర్దర్గా మళ్ళీ వాటిని ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఇదే ఫైనల్ లిస్ట్ ఏమీ కాదు, ఎలిజిబిలిటీ క్రైటీరియా మాత్రమే చేసి ఆ లిస్ట్ మాత్రమే మనం గ్రామ సభలో డిస్ప్లే చేస్తాం. ఈ గ్రామ సభ స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో గ్రామంలో జరుగుతుంది. అప్పుడు ఈ నాలుగు స్కీమ్లు సంబంధించిన వెరిఫికేషన్ టీమ్స్ అన్నిటి కూడా పార్టిసిపేట్ అవుతారు. స్పెషల్ ఆఫీసర్ సార్ గారిని ఆహ్వానిస్తున్నాను. ఇది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏంటంటే భూమి లేని నిరుపేదలకి ఆరు వేల చొప్పున ఒకసారి, ఆరు వేల చొప్పున ఒకసారి డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది గుర్తించే విధానం ఏంటంటే భూమి లేని నిరుపేదలని మనకి ఆల్రెడీ చాలామంది జాబ్ కార్డ్స్ తీసుకొని ఉన్నారు.
ఆ, అందరు కూడా. సో ఈ జాబ్ కార్డ్స్ ఆధారంగా అంటే మరి జాబ్ కార్డ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా కొందరికి ఆ, భూమి అనేది ఉంటుంది. సో ఇట్లాంటి డౌట్స్ ఉన్నాయి మనకి. సో ఈ జాబ్ కార్డ్స్ని బ్యాక్ ఎండ్లో మిగతా డేటా తోటి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వెరిఫై చేస్తారు. అంటే మనకి వాళ్ళకి ఒకవేళ వాళ్ళ పేర్ల మీద భూమి ఉందా, ఇవన్నీ కూడా మనకి సిస్టంలోనే వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. దాంతోపాటు ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరం ఆ ఫైనాన్షియల్ ఇయర్లో ఇరవై రోజులు అట్లీస్ట్ ఇరవై రోజులు పని చేసి ఉండాలి మన ఎన్ఆర్ఈజిఎస్ స్కీమ్లో. సో అట్లాంటిది ఆ, అట్లా పనిచేసిన వాళ్ళది లిస్ట్ అనేది మనకి పుష్ చేయడం జరుగుతుంది. ఆ, ఆ లిస్ట్ మనము గ్రామ సభలో డిస్ప్లే చేస్తాం. సో దీనికి సంబంధించి మెయిన్గా ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించిన జాబ్ కార్డే ఆ, ప్రామాణికంగా తీసుకుంటారు. సో జాబ్ కార్డు ఉన్న వాళ్ళందరికీ రాదు, మళ్ళీ దాంట్లో కూడా బ్యాక్ ఎండ్లో సిస్టమ్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో ఇది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. నెక్స్ట్ వచ్చి కొత్త రేషన్ కార్డ్స్. ఈ కొత్త రేషన్ కార్డ్స్ కూడా కన్సర్న్డ్ పంచాయత్ సెక్రటరీ, విలేజ్ లెవెల్లో కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ అండ్ ఆర్ఐ మనకు దీనికి సంబంధించి కూడా ఒక లిస్ట్ రావడం జరిగింది. ఆ లిస్ట్ ఆల్రెడీ నేను గ్రూప్స్లో పెట్టినాను. ఆ లిస్ట్ ఏంటంటే మొన్న జరిగిన సిపాక్ సర్వే ఉంది కదా, సెస్ సర్వే, ఆ సర్వేలో రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ డేటా మనకి ఇవ్వడం జరిగింది. సో ఆ డేటా ప్రకారంగా ఆ, మనకు ప్రతి విలేజ్కి ఎంతమంది అయితే రేషన్ కార్డ్స్ లేవని ఇచ్చిండ్రో ఆ డేటా మనకి ఇవ్వడం జరిగింది. ఆ రేషన్ కార్డ్స్ లేని లిస్టుని మనము ఆ ఇంటింటికి తిరిగి మళ్ళీ వెరిఫై చేయాలి. మళ్ళీ వాళ్ళకి కార్లు కానీ లేకపోతే అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారము ఉన్నారా లేదా అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఫోర్ వీలర్స్ ఉన్నాయా, యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా వెరిఫై చేసుకొని దాంట్లో వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారా లేదా ఫైనల్ చేసుకొని ఎలిజిబిలిటీ లేని వాళ్ళని తీసేస్తాము. ఎలిజిబిలిటీ ఉన్న లిస్టుని మళ్ళీ మనం ఒక లిస్ట్ అనేది తయారు చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చి ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లుది ఆల్రెడీ మనకి యాప్ చేసి ఉన్నాము, మొన్నటిదాకా సర్వే చేసి ఉన్నాము. సో ఆ సర్వే చేసిన దాని ప్రకారము ఆ సర్వేలో మనం ఏది కూడా వాళ్ళు ఎలిజిబులా ఇన్ఎలిజిబులా రాయలేదు. కాకపోతే అక్కడ వాళ్ళ ఇంటి పరిస్థితి ఏంటి అనేది ఫోటోతో సహా తీసి పెట్టినాం. అంటే రేకులు ఉన్నాయా, స్లాబ్ ఉందా, పెంకులు ఉన్నాయా, గోడలు ఎట్లున్నాయి, ఇవన్నీ కూడా మనము డేటా అనేది దాంట్లో ఫిల్ చేయడం జరిగింది. సో దాని ప్రకారం అంటే దాన్ని బేస్ చేసుకొని బ్యాక్ ఎండ్లో ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది ఒకటి ఆ, తయారు చేయడం జరుగుతుంది. సో ఆ తయారు చేసిన లిస్టే మనము రేపు గ్రామ సభలో కూడా పబ్లిష్ చేయడం జరుగుతుంది.
మొత్తం బంద్ చేసి మళ్ళీ ఆన్
సో దాంట్లో నుండి ఎవరికి ఇస్తారు అనేది మళ్ళీ ఫైనల్ వేరే. ఎలిజిబిలిటీ లిస్ట్ మాత్రము గ్రామ సభలో మాత్రం ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది పబ్లిష్ చేయడం జరుగుతుంది. సో మీరు చేసిన దాన్ని మళ్ళీ నేను ఇంకా స్పెషల్ ఆఫీసర్స్ అందరం కూడా సూపర్ చెక్ చేసినాం. ఆ సూపర్ చెక్ అయినాయి, మేము అగ్రి అయినాయి అన్నీ కూడా లిస్ట్ అనేది ఫైనల్ అవ్వడం జరుగుతుంది. సో ఆ ఫైనల్ లిస్ట్ గ్రామ సభలో చదవడం జరుగుతుంది. సో గ్రామ సభల ఇరవై ఒకటో తారీఖు నుంచి జరిగే గ్రామ సభలో ఏంటంటే, ఈ నాలుగు స్కీమ్స్కి సంబంధించి రైతు భరోసా వచ్చి అగ్రికల్చర్ ఆఫీసర్ అండ్ ఆర్ఐ వాళ్ళు సర్వే చేస్తారు గ్రామంలో. నెక్స్ట్ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా field assistant and panchayat secretary, new ration cards కూడా పంచాయత్ సెక్రటరీ అండ్ ఆర్ఐ, ఇండ్లు ఆల్రెడీ సర్వే అయిపోయింది. సో ఇవన్నీ కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ సర్వే అయినాయి. ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభ జరుగుతుంది. ఆ గ్రామ సభలో ఈ నాలుగు స్కీమ్స్కి సంబంధించిన ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది మనము డిస్ప్లే చేయాలి, చదవాలి. ఆ, ఒకవేళ దాంట్లో గ్రామ సభలో మావి ఇంకా రాలేదు, మాకు ఇంకా ఎలిజిబిలిటీ ఉన్నాము, మీ ఎలిజిబిలిటీ లిస్ట్ ప్రకారము అన్నవి కూడా అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకోవాలి. ఎవరికి కూడా గ్రామ సభలో ఆ, మీకు రాదు, ఇదే ఫైనల్ లిస్ట్ అని చెప్పద్దు. ఖచ్చితంగా ఇది ఓన్లీ మనం స్టార్టింగ్ ప్రిపేర్ చేసే లిస్ట్. గ్రామ సభలో వచ్చినవి కూడా తీసుకొని మళ్ళీ పది రోజులల్లో వాళ్ళవి కూడా అన్నీ కూడా సాల్వ్ చేస్తామని చెప్పాలి. సో అట్లా మనము ఎప్పటికప్పుడు మళ్ళీ కంప్లైంట్స్ తీసుకొని సాల్వ్ చేసుకొని వాళ్ళది కూడా లిస్ట్ తర్వాత ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు మటుకు గ్రామ సభ వరకు ఇవి చేసుకొని ఫైనల్ చేసుకొని గ్రామ సభల చెప్ లిస్ట్ అనేది చదివి వినిపించడం జరుగుతుంది.